నమస్తే ఫ్రెండ్స్, టేస్టీగా మటన్ జీడిపప్పు కర్రీ చేసే విధానం. ముందుగా కుక్కర్ని పెట్టుకుని ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత 4 స్పూన్లు కారం వేసుకుని కర్రీని అంతా మిక్స్ చేసుకుని తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 5-6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మటన్ అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడైతే నానబెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుని 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. టేస్టీగా మటన్ జీడిపప్పు కర్రీ అయితే రెడీ. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.